ఎదురు చూస్తున్న సాటర్డే సండే వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున హౌస్ లోపలికి అడుగుపెట్టి ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ మొదటిగా అమర్దీప్ని మొదలు పెట్టేశారు. అమర్, ఈ 5 వారాల తర్వాత నిన్ను ఎంత చక్కగా ఉన్నావు, అసలు కామెడీ అయితే ఇరగదీస్తున్నావు, ఎవరేమన్నా పట్టించుకోవట్లేదు. అలాంటిది ఏంటయ్యా క్యాప్టెన్సీ టాస్క్లో అంతలా ఏడ్చేసావు, నువ్వు ఏడుస్తే నీ కోసం ఏడ్చే వాళ్ళు చాలామంది బయట ఉన్నారనే విషయం మర్చిపోయావా అంటూ నాగార్జున అడిగేసరికి, లేదు సార్, నాకు క్యాప్టెన్ అవ్వాలన్నది ఎంతో కల, నేను ఆల్రెడీ క్యాప్టెన్ అయిపోతున్నాను అంటూ ఊహించుకున్నాను, కానీ లాస్ట్లో నన్నే టార్గెట్ చేసేసరికి నేను భరించలేకపోయాను అంటే, అదేంటయ్యా టాస్క్ అంటేనే టార్గెటింగ్స్ ఉంటాయి, నిన్ను ఓడించాలని కొంతమంది చూస్తే కొంతమంది గెలిపించాలని చూస్తారు, ఇదే కదా బిగ్ బాస్ హౌస్ అన్ని లెసన్స్ నేర్చుకునేది, ఇలా టైట్ అయిపోతే ఎలా అమర్ అంటే, లేదు సార్ నెక్స్ట్ టైం నుండి ఇలా రిపీట్ చేయను అంటే, ఓకే అమర్ నువ్వు చాలా బాగా గేమ్ ఆడావు, నువ్వు మాకు ఆల్రెడీ క్యాప్టెన్ అయిపోయావు, ఇక క్యాప్టెన్సీ బ్యాండ్ మిగిలింది మాత్రమే అంటూ నాగార్జున ప్రోత్సహించారు.